Welcome to Amrutha Health Education Series. I'm Doctor Keshav, cardiologist. గుండె జబ్బులు అపోహలు అవగాహన సిరీస్లో ఈరోజు మనం హార్ట్ అటాక్ గురించి ఇంకొక ఆస్పెక్ట్ గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా హార్ట్ అటాక్ అంటే అందరూ హార్ట్ అటాక్ కానీ గుండె నొప్పి కానీ ఎడమవైపున వస్తేనే గుండె నొప్పి, అది ఎప్పుడు కుడివైపున రాదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినప్పుడు వచ్చిన ఒక కేసు నాకు గుర్తుకొస్తూ ఉంటుంది. ఒక 30 year football player game ఆడుతూ ఉన్నప్పుడు లాస్ట్లో రైట్ షోల్డర్ పెయిన్ వస్తుంది, కుడివైపున పెయిన్ వస్తుంది. అది మామూలుగా వచ్చిన నొప్పి ఏమో అనుకుని కొంచెం కష్టం మీద ఆ రోజు గేమ్ పూర్తి చేస్తాడు. నెక్స్ట్ డే మళ్ళీ గేమ్ స్టార్ట్ అయినప్పుడు 10 నిమిషాలను కొలాప్స్ అయిపోతాడు. అప్పుడు తనని పీజీఐకి తీసుకొచ్చారు. చూస్తే హార్ట్ అటాక్ చాలా మ్యాసివ్గా ఉంది. లక్కీగా సేవ్ అయ్యాడు పేషెంట్. ఇది చూసినప్పటి నుంచి మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే హార్ట్ అటాక్ అనేది కుడివైపున కూడా రావచ్చు. మేము రియల్ ప్రాక్టీస్లో కూడా ఎంతోమంది పేషెంట్స్ చూస్తూ ఉంటాము. ఎడం పక్క అంతా ఫ్రీగా ఉండి అచ్చగా కుడివైపు నొప్పి కానీ రైట్ షోల్డర్ పెయిన్తో కూడా వస్తూ ఉంటారు. సో మరి మనం ఎలా తెలుసుకోవాలి ఇది మామూలు జాయింట్ పెయినా లేకపోతే కండరాల నొప్పా లేకపోతే నిజంగా హార్ట్ పెయినా అనేది? అంటే కుడివైపున వచ్చే ప్రతి నొప్పి హార్ట్ అటాక్ పెయిన్ అని, హార్ట్ పెయిన్ అని మనం అనుకోవాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. ముఖ్యంగా మీకు ఏదైనా షోల్డర్ కదిలించినప్పుడు కానీ అటువంటిప్పుడు కనుక ఏదైనా పెయిన్ వస్తూ ఉంటే లైక్లీ అది జాయింట్ పెయిన్ అయ్యి ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలా కాకుండా మీరు శ్రమ చేసినప్పుడు, అంటే ఏదైనా మెట్లు ఎక్కినప్పుడు, ఫాస్ట్గా నడిచినప్పుడు, పరిగెత్తినప్పుడు అలా కుడివైపు నొప్పి రావటం కానీ, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోవటం, తర్వాత దీంతోపాటు అలసటగా ఉండటం, నీరసం రావటం, చెమటలు పట్టడం అటువంటి కనుక ఉంటే తప్పనిసరిగా ఇది గుండెకి సంబంధించిందని చెప్పి అనుమానించి కార్డియాలజిస్ట్ని సంప్రదించాలి. ఎందుకంటే మనకి హార్ట్ అటాక్స్లో సమయం అనేది చాలా అమూల్యం. ఎంత త్వరగా కార్డియాలజిస్ట్ని సంప్రదిస్తే అంత మంచిది. మనకి హార్ట్ అటాక్లో గుండె కండరం అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, సేవ్ అయ్యే అవకాశం ఎక్కువ, సర్వైవల్ ఛాన్సెస్ ఎక్కువ.